Welcome to Sama six T V News. Nizam ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొరెల్లా పోరాటం చేసిన గొప్ప యోధుడు కొమరం భీమ్ అని Adilabad parliament Congress party M P అభ్యర్థి ఆత్రం సుగుణక్క అన్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం తాటిపల్లి గ్రామంలో ఆదివారం కొమరం భీం విగ్రహాన్ని సుగుణక్క భుజంగరావు దంపతులు ఆవిష్కరించారు. అనంతరం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ అడవిని జీవనోపాధిగా చేసుకున్న కొమరం భీం నిజాంలను ఎదిరించాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమరం భీం మనవడు సోనేరావు, ఆదివాసీ సీనియర్ నాయకులు కొమరం భీం మాంతయ్య, అలాగే మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సిడాం గణపతి, గ్రామ పెద్దలు సోయం మనోహర్, గావుడే పురుషోత్తం, సోయం సంతోష్, సీనియర్ నాయకులు బోర్కుటే విఠల్, ఉప సర్పంచ్ బండు, ఎంపీటీసీ సుమన్ బాయ్ తదితరులు పాల్గొన్నారు.